ఎక్కువ ఏం వేసుకోవద్దు, ఈక్వల్ వేసుకున్నా కూడా ఐదు వేల మంది, ఐదు వేల మంది, పదివేల మంది అయిపోయారు. పిల్లలు చిన్నవాడు ఉన్నాడని, పిల్లలు ఉన్నారని ఇక్కడ అది కూడా ఇండికేట్ చేస్తున్నాడు. ఇశ్రాయేలుకు మనవాళ్ళలాగా ఒకరిద్దరు కాదు, ఇస్రాయేల్ సంతానం అంతా ఎట్లుంటుందో తెలుసా? ఒక్కొక్కరు కనేది కాదు, మొత్తం టన్నులు టన్నులు కంటారు వాళ్ళు. పాతకాలంలో వాళ్ళు నిజంగా చాలా గొప్ప వాళ్ళండి, మన ముందు తరం వాళ్ళు. ఈ తరం వాళ్ళకి ఇద్దరికే ఓ అల్లాడిపోతూ ఉన్నారు, ఇద్దరికి అల్లాడిపోతున్నారు, ఇద్దరిని సాకలేకుండా ఉన్నారు. ఆ కాలంలో ఎంతమందిని సాకారండి? ఏడు మందిని, ఎనిమిది మందిని, పది మందిని సాకారు. ఏమవుతుందో నాకు అర్థం కాదు. ప్రజల మనస్తత్వాలు ఏమైపోయాయో, మరి ఎందుకు కష్టమవుతుందో ఏమవుతుందో కదా. ఇప్పట్లో జీతాలు ఎక్కువ, అప్పట్లో జీతాలు అంత ఎక్కువ లేవు కదా. ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలం ఉంటుందండి, ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలం ఉంటుంది అంతే. అప్పుడు పిరం, అప్పుడు తక్కువ, ఇప్పుడు పిరం అటువంటిది ఏం లేదు. ఇప్పుడు పిరం అయితే జీతాలు కూడా పెరిగాయి కదా, జీతాలు కూడా పెంచుతున్నారు కదా. ఆ కాలంలో ఆ కాలం పరిస్థితి బట్టి ఉంటుంది. ఎంతమందిని కానీ వాళ్ళు కానీ వాళ్ళు టన్నులు టన్నులు కానీ వాళ్ళు. ఇస్రాయేల్ ఇంకా ఎక్కువ అనమాట. ఇస్రాయేల్ ఇంకా అట్లా లెక్కాచారం వేసుకుంటే ఎక్కడికో పోతుంది అది. కాబట్టి మనం మామూలు మరీ ఓవర్గా ఆలోచించకుండా ఇరవై వేలు వేసుకుందాం. ఇరవై వేల మందికి ప్రభు ఏం చెప్పాడంటే అందరిని కూర్చోబెట్టన్నాడు. అందరినీ కూర్చోబెట్టండి, లైన్లో అందరినీ కూర్చోబెట్టండి అని అన్నాడు. పదకొండవ వచనం చూడండి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తిన్న తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడని తన శిష్యులతో చెప్పిన మిరకల్ జరిగింది. ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఎవరి ఎవరి చేతిలోకి వచ్చాయి? యేసయ్య చేతిలోకి వచ్చాయి. పట్టుకున్నాడు. ఆ చిన్నవాడు ఇచ్చేశాడు. ఆ చిన్నవాడు తన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఏమండి త్యాగం చేశాడు. తన భోజనాన్ని త్యాగం చేశాడు. నేను ఉపవాసమైన ఉంటాను ప్రభువా, సరే తీసుకో ప్రభువా అని అడిగితే, శిష్యులు అడిగితే ఇచ్చేశాడు, విత్తాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను విత్తేశాడు, యేసయ్య చేతిలో పెట్టేశాడు. పర్లేదులే ప్రభువా, నేను ఉంటాను, నో ప్రాబ్లం, నువ్వు అంటే నాకు ఇష్టమయ్యా, నువ్వు అడిగావు కదా, నీకు ఇచ్చేస్తానని ఇచ్చేశాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చేశాడంతే, దాచిపెట్టుకోలేదు, ఇచ్చేశాడు. ఎప్పుడైతే రొట్టెలు ఆయన చేతిలోకి వచ్చాయో ప్రభు వాటిని తీసుకొని ఏం చేశాడు? Thanks చెప్పాడు. Please learn to say thank you Jesus. మీ జీవితాలు బాగుపడాలంటే యేసయ్యా నీకు కృతజ్ఞతలయ్యా అనేది బాగా నేర్చుకోనండి. పొద్దున thanks చెప్పండి, మధ్యాహ్నం thanks చెప్పండి, సాయంకాలం thanks చెప్పండి, రాత్రి thanks చెప్పండి, అర్ధరాత్రి మెలకొస్తే thanks చెప్పండి. ఒకవేళ నిద్ర రావడం లేదా కూర్చొని thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus అని చెప్పుకుంటూ ఉండండి.
మీకున్న ప్రతి మంచి విషయము విస్తరిస్తుంది. మీ డబ్బులు విస్తరిస్తాయి, మీ బలం విస్తరిస్తుంది, మీ ప్రభావం విస్తరిస్తుంది, మీ పరిచర్య విస్తరిస్తుంది, మీ యొక్క పని విస్తరిస్తుంది, మీ వ్యాపారం విస్తరిస్తుంది, మీ ఖ్యాతి విస్తరిస్తుంది. ఏది విస్తరించాలో అది విస్తరిస్తుంది. You say thank you Jesus. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు యాభై రోజులు ఉపవాస ప్రార్థన చేయలేదు, నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేయలేదు, ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన చేయలేదు, మోకాలేసి ప్రార్థన చేయలేదు. యేసు ప్రభు ఏ సర్కసులు చేయలేదు. ఏం చేశాడు తెలుసా? మనమైతే ఏం ఆలోచిస్తున్నాం తెలుసా? ఇరవై వేల మందికి భోజనం పెట్టాల్సి వస్తుందంట, కాబట్టి మనం సిద్ధపడాలి. సిద్ధపడాలంటే ఎంత ప్రార్థన చేయాలో, ఎంత ప్రార్థన చేయాలో, ఎంత ఉపవాసం ఉండాలో, ఎన్ని కన్నీళ్ళు కార్చాలో, ఎన్ని ఎన్ని బాణలు, ఎన్ని బకెట్ల, ఎన్ని ఏమంటే బిందెల కన్నీళ్ళు కార్చాలో అనుకుంటారు చాలామంది. ఏం చేశాడు ప్రభు? ఏం చేశాడు? సింపుల్గా పట్టుకుని thank you father అన్నాడు. Thank you father. వీళ్ళలాగా ప్రభు అనలేదు. ఎక్కడి నుంచి తేవాల తండ్రి, నన్ను ఇబ్బంది పెట్టేవా తండ్రి, నువ్వేమో సేవకు పిలిచావు, సేవకు పిలిచి నన్ను కూర్చుండబెట్టావు, ఇంతమందిని నా దగ్గరికి పంపించావు, వీరికి భోజనం నేను ఎట్లా తేవాల తండ్రి అని యేసు ప్రభువు తండ్రిని అడగలేదు. యేసు ప్రభు తండ్రిని అడగలేదు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు నేను అందరే చెప్తే ప్రభు కరెక్ట్ కదా, అందరే మాట విన్ను నాయనా, చూడు నాయనా, నీకు లెక్కచారాలు తెలియదేమో, భూమి మీద భూమి మీద పరిస్థితి చాలా బ్యాడ్గా ఉంది, పరలోకంలో ఉన్నట్టు లేదు నాయన తండ్రి, అందరే చెప్పింది కరెక్టే కదా, ఈ ఇరవై వేల మందికి ఎక్కడి నుంచి తేవాలి? ఫిలిప్పు చెప్పింది కరెక్టే, ఫిలిప్పు చెప్పింది కరెక్టే, రీజనింగ్తో ఆలోచించారు, మనసుతో ఆలోచించాడు. అంద్రే చెప్పింది కరెక్టే, అంద్రే చెప్పింది కూడా మనసుతో ఆలోచించాడు. నాయన ఐదు రొట్టెలు రెండు చేపలు పాపం వాడిని కడుపు కొట్టి, ఆ చిన్నవాడి కడుపు కొట్టి ఏం ఎందుకు పనికి వస్తుంది ప్రభా? ఇవన్నీ చెత్త చెత్త మాటలు యేసు ప్రభు మాటలాడలేదు. చాలాసార్లు అనవసరమైనటువంటి మాటలు మనం మాట్లాడి మన జీవితంలో మనం నాశనం చేసుకుంటాం. దేవుడిచ్చే సహాయాన్ని పొందుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. మీరు దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం బాగా నేర్చుకుని అవి తప్ప వేరే మాటలు, నెగటివ్ మాటలు ఏం మాట్లాడుకుంటే చాలు, కొంతకాలం అలా మాట్లాడితే చాలు, కొంతకాలం అలా చక్కగా మంచి మాటలు మాట్లాడితే చాలు, మీ జీవితాలన్నీ కూడా దీవించబడతాయి ఆశ్చర్యంగా. ప్రభువు ఫిలిప్పులాగా స్పందించలేదు, యేసు ప్రభువు అంద్రేయలాగా స్పందించలేదు. యేసయ్య రొట్టెలు తీసుకుని ఏమన్నాడు? తండ్రి thank you. లక్ష రూపాయలు నీకు కావాలి, నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, నువ్వేం చెప్పాలి? ఇది ఏం సరిపోతుంది అనకూడదు. ఏం చెప్పాలి? Thank you lord, నా జీవితంలో నేను నేర్చుకున్నా, thank you lord. వెయ్యి రూపాయలు ఉంది, ఈ వెయ్యి రూపాయలు బట్టి నీ కృతజ్ఞతలయ్యా, ఈ వంద రూపాయలు బట్టి నీ కృతజ్ఞతలయ్యా, నీవు ఇచ్చిన బాడు ఇంటిని బట్టి కృతజ్ఞతలయ్యా, హల్లెలూయా, నీవిచ్చిన జీవితాన్ని బట్టి కృతజ్ఞత, ఈ రోజును బట్టి కృతజ్ఞతలయ్యా, ఈ వాచ్ని బట్టి కృతజ్ఞత. నేను కొన్నిసార్లు ఇంకా మొదలు పెడతాను, ప్రభువా ఈ వాచ్ని ఇచ్చావయ్యా నీకు thank you నాయనా, ఈ రింగ్ ఇచ్చావయ్యా నీ కృతజ్ఞతలయ్యా, మంచి డ్రెస్ ఇచ్చావయ్యా నీ కృతజ్ఞతలయ్యా, నడిచేదానికి కాళ్ళని ఇచ్చావయ్యా నేను నడవగలుగుతున్నానయ్యా నీ కృతజ్ఞతలు తండ్రి. దేవా మీకు వందన, తినగలుగుతున్నానయ్యా, ఏదైనా తినగలుగుతున్నానయ్యా, ఏ పథ్యాలు ఉండవలసిన అవసరం లేదయ్యా, ఏ జబ్బులు లేవయ్యా.
రుచిగా తినగలుగుతున్నానయ్యా. సప్పిడి పప్పులు సప్పిడి జీవితం లేకుండా రుచిగా తినగలిగే కృపనిచ్చావయ్యా. మంచి భోజనం చేసి ఆ భోజనాన్ని ఆస్వాదించే కృపనిచ్చావయ్యా. ఇంకా మొదలు పెడితే వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. కొన్నిసార్లు బాత్రూమ్ వచ్చిన ప్రభు ఈ బకెట్ ఇచ్చావయ్యా నీ కృతజ్ఞత, ఈ మగ్గిచ్చావయ్యా కృతజ్ఞత. తెలుసా మీకు, ఒక పాస్టర్ అంట, ఒక పాస్టర్కి ఇంకొక ఆయన కానుకిస్తే ఆయన వాళ్ళ భార్యకు ఒక బెడ్షీట్ తీసి ఇచ్చాడంట. బెడ్షీట్ గిఫ్ట్గా ఇచ్చాడంట. బెడ్షీట్ గిఫ్ట్ ఇచ్చాడంట. పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో బెడ్షీట్ లేదంట. ఆఫ్రికాలో పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో బెడ్షీట్ లేదంట. మా ఇంట్లో కుప్పలు కుప్పలు బెడ్షీట్, వాటిని చూస్తే వాటిని చూస్తే నాకు చాలా బాధ అవుతుంది, ఎందుకు ఇన్ని పెట్టుకున్నాను ఇంట్లో నేను అని. ఇవి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో. దేవుడు ఎంత కృపనిచ్చాడు, ఎంత కనికరమిచ్చాడు. ఉన్న వాటిని బట్టి కృతజ్ఞతలు చెల్లించడం మనం నేర్చుకుంటే లేనివి పరిగెత్తుకుంటా వస్తాయి. ఉన్న వాటిలో సనుగుతూ సనుగుతూ ఇది ఏమి సరిపోతుంది, ఇది ఏమి సరిపోతుందని సనుక్కుంటున్నానంటే ఉన్నవి కాస్త ఊడిపోతాయి. ప్రభు ఏం చెప్పాడు? Thank you Father for these five loaves and two fishes, thank you Father అన్నాడు. అంటూ ఏమైపోయి తెలుసా? విస్తరించాయి, విస్తరించాయి. ఇక వడ్డించమన్నాడు. ఇంకా వడ్డించమన్నాడు. పన్నెండు మందికి అప్పగించేశాడు, ఇరవై వేల మందికి. ఏమండి, ఫిలిప్ ఏమన్నాడు? కొంచెం కొంచెం పెట్టాలనుకున్నా అన్నాడు. కొంచెం కొంచెం కాదు, యేసు ప్రభు ఎలా పెట్టించాడు? వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించాడు. కావాల్సినన్ని చేపలు పెట్టాడు, కావాల్సినన్ని ఏమంటే చపాతీలు ఇచ్చాడు. మన భాషలో చెప్పాలంటే ఎన్ని ముక్కలు కావాలో, ఎన్ని లెగ్ పీసులు కావాలో అన్నీ, ఎన్ని కావాలో లెగ్ పీసులు, రెండా మూడా నాలుగా ఇంకా కావాలంటే పెట్టు, ఎంత కోరుకుంటే అంత పెట్టు అన్నాడు. అక్కడ ఏం ఫాస్టింగ్ లేదు, రెస్ట్రిక్షన్స్ లేదు, ఏం లేదు అన్నమాట. అందుకే నేను చెప్తుంటాను, అందుకు నేను చెప్తుంటా, వారంలో ఒకరోజు వదిలేసాను, వారంలో ఒకరోజు ఈ వాక్య ప్రకారం తినండి, మీకు ఇష్టమైనంత తినండి. వారంలో వారంలో ఒకరోజు మాత్రం ఈ వాక్యాన్ని నెరవేర్చుకోండి. మీకు ఇష్టమైనంత మట్టుకు తృప్తిగా తినండి, తృప్తిగా. అది కూడా దేవుని కృప అండి. కడుపు నిండా తృప్తిగా ఏమండి తినడం అన్నటువంటిది దేవుడిచ్చినటువంటి కృప అది. హల్లెలూయా. వారంలో ఒకరోజు తృప్తిగా తినండి. వీరు తృప్తిగా తిన్నారంట. ఇంకా తృప్తిగా కావలసినంత వడ్డించమని చెప్పాడు. ఏ నీ గొంతు కత్తి పెట్టుకో అనలేదు ఇక్కడ. నీ గొంతు కత్తి పెట్టుకోలేదు యేసు ప్రభు. ఏమన్నాడు? ఎంత కావాలంత వడ్డించు అన్నాడు. ఎంత కావాలంత వడ్డించు. That is the nature of God. That is the nature of God. That is the nature of God. So అయితే ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నటువంటి అసలైన పాయింట్ నేను చెప్తున్నాను. ఇప్పుడు చెప్తున్న అసలైన పాయింట్ ఏంటంటే, ప్రభు ఏమనంటే వేస్ట్ చేయకుండా మిగిలినవన్నీ కూడా కలెక్ట్ చేయండి అన్నాడు. వేస్ట్ చేయకుండా పన్నెండు మంది శిష్యులకు చెప్పాడు. పన్నెండు మంది శిష్యులు చెబితే ఏమండి అవన్నీ ఎన్ని మిగిలాయంట? పన్నెండు గంపలు. ఈ గ్రీక్లో వ్రాయబడిందంట. ఈ గంప సైజ్ ఎంత ఉంటుందంటే, ఈ గంప సైజు ఒకానొక టైంలో పౌలును ఒక ఇంటిలో నుంచి ఆయన చంపాలనుకున్నటువంటి వారి నుంచి తప్పించేదానికి ఒక గంపలో పెట్టి దింపుతారనమాట. అంటే ఒక మనిషి పట్టేమైన సైజు ఉన్నటువంటి గంప అంట ఇది. అటువంటి గంపలు పన్నెండు, అంటే పన్నెండు మంది కదా శిష్యులు, పన్నెండు మంది పంచుతుంటే పన్నెండు మంది కలెక్ట్ చేస్తే పన్నెండు గంపలు నిండాయి. పన్నెండు గంపలు నిండాయి, అన్నీ తీసుకుని రమ్మన్నాడు. ఇప్పుడు యేసుప్రభు ఏం చేస్తాడు చెప్పండి మీరే? ఏం చేస్తాడు? ఆ పన్నెండు గంపలతో ఏం చేస్తాడు? పన్నెండు గంపలు తీసుకొని చిన్నవాడిని పిలుస్తాడు. పిలిచి, నువ్వు ఎత్తావు కదా తీసుకెళ్ళి అంటాడు ఇంటికి. నువ్వు ఎత్తావు కదా ఈ పన్నెండు గంపలు, పట్టజాలనంత పట్టుకోలేనంత అంటే ఇదే. ప్రభు ఏమన్నాడు? నా మందిరంలో ఆహారం ఉండినట్లు మీ యొక్క దశమ భాగమును నా మందిరం తీసుకుని వచ్చి నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత దీవెనను నేను కుమ్మరిస్తాను అన్నాడు. హల్లెలూయా. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలకు దేవుడిచ్చినటువంటి రిటర్న్స్ ఎంతో తెలుసా? ఎంత వడ్డీ వేసి ఇచ్చాడు తెలుసా? పన్నెండు గంపలు ఇచ్చాడు రిటర్న్ చిన్నవాడికి, మోసుకొని పోలేడు. పన్నెండు గంపలు ఇచ్చేసాడు యేసయ్య. ఎవరికి బాకీ ఉన్నాడు యేసయ్య? ఎవరికి బాకీ ఉన్నాడు? You give in faith. ఇదేం చాలనుకుంటాం, నీ విత్తనం చిన్నది, విత్తనం ఎప్పుడు కూడా చిన్నగా ఉంటుంది. విత్తనం పెద్దగా ఉంటుంది ఏమన్నా? విత్తనం ఎప్పుడు చిన్నగానే ఉండేది, విత్తనం ఎప్పుడు చిన్నగానే ఉంటుంది. నువ్వు ఇచ్చే కానుక చిన్నగా ఉంటుంది, కానీ గుర్తుపెట్టుకో అందులో చాలా సామర్థ్యం ఉంటుంది. అది విత్తనం అని మర్చిపోవద్దు. ఆ పది రూపాయలు ఒక విత్తనం అని మర్చిపోవద్దు, ఇరవై రూపాయలు ఒక విత్తనం అని మర్చిపోవద్దు, వంద రూపాయలు ఒక విత్తనం అని మర్చిపోవద్దు, ఆ వెయ్యి రూపాయలు ఒక విత్తనం అని మర్చిపోవద్దు. Don't forget that it is a seed. ప్రభు చెప్తున్నాడు, it is a seed అంటున్నాడు. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోస్తాడు. అంటే డబ్బు, ధనము, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు, నీ దగ్గర ఉన్నటువంటి ధనము ఏం సరిపోతుంది అనుకుంటున్నావు కదా, నీకు సరిపోదు. దేవుని చే-, దేవుని చేతులు దేవుని చేతుల్లో పెట్టేసాయి. చిన్నవాడు ఇచ్చేసాడు. చిన్నవాడు దాన్ని దాంతో నేను ఇవ్వను, నేను ఇవ్వను, మా అమ్మ నాకు ఇచ్చింది, మళ్ళీ నేను నేను ఫాస్టింగ్ చేయలేను, నేను ఉపవాసం ఉండలేను, నేను తింటాను అని అనలేదు. యేసయ్య చేతిలో పెట్టేశాడు. నమ్మాడు. పన్నెండు గంపలు రిటర్న్స్ వచ్చాయి. ఎన్ని రెట్లు అది? నూరంతల పంట. యేసయ్యకు ఒక బిరుదు ఇచ్చారు మన పితరులు, ఎంతైనా నమ్మదగిన వాడు. సోమరిగా ఉంటే సరిపోదు, అలర్ట్ కావాలి. నేను కానుకిచ్చి, నేనెందుకు చాలామంది కానుకిచ్చి పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉన్నారండి. ఎన్నో చోట్ల ఇచ్చారు, ఎంతో ఇచ్చారు, పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉన్నారు. ఎందుకో తెలుసా? ఎలా పంట కోసుకోవాలో తెలియకపోవడం వల్ల.
ప్రియులారా, our God is a good God, it's a good father. మంచి కాపరైనా సమృద్ధిగా ఆయన ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నూరంతల పంటను ఆయన వాగ్దానం చేస్తున్నాడు. నీ దగ్గర ఉన్నది కొంచెమే, సరిపోవడం లేదా? దేవుని యొక్క రాజ్యంలో విత్తు. విత్తనం చిన్నదే, ఆ విత్తనం ఏమండి మానవుతుంది. ఆ మాను అటువంటి విత్తనాలు ఎన్ని సృష్టిస్తుందో, ఎన్ని సృష్టిస్తుందో. ఒక యాపిల్ విత్తనం ఆ ఆ చెట్టు అంట తన జీవితకాలంలో దగ్గర దగ్గర అంటే ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల కాయలు ఇస్తుందట. ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేలు. విత్తనం ఎంత అండి? చిన్న విత్తనం. నీ కానుక చిన్నదే కావచ్చు, కానీ రైట్ వేలో, సరైన పద్ధతిలో, విధేయతతో, విశ్వాసంతో ఇచ్చి ఆయనను స్తుతిస్తే రిటర్న్స్ వస్తాయి నీకు. ఈ లోకంలో ఏ చిట్ ఫండ్స్ ఇవ్వని రిటర్న్స్, ఏ చీటీల వారు ఇవ్వనటువంటి రిటర్న్స్, ఏ ఫైనాన్షియల్ కంపెనీ వారు ఇవ్వనటువంటి చెల్లింపులు పరలోకం ఇస్తుంది నీకు. పరలోకం డబ్బులు తీసేసుకొని దొరికింది లేకంతే మర్చిపో మర్చిపోగా గాంధీ ఖాతా అంటారు కదా, మర్చిపో అన్నాడు. పరలోకం అలా అనదు. అమ్మో పరలోకం ఏంటంటే ఏమి ఈ లోకపరమైన బ్యాంకులు అనుకుంటున్నారా? పరలోకం అంటే ఈ లోకపరంగా ఉన్నటువంటి చిట్ ఫండ్స్ అనుకుంటున్నారా? బ్యాంకులు ఏమంటే బోర్డు తిప్పేసేవి అనుకుంటున్నారా? <laughs> బోర్డు తిప్పేసేది కాదు యేసు ప్రభు యొక్క bank. No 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 believe. నమ్మడం లేదు చాలామంది. నమ్మడం లేదు కాబట్టి ఇవ్వడం లేదు. నమ్మడం లేదు కాబట్టి ఇవ్వడం లేదు. పది శాతం ఇవ్వాలంటే భయం చాలామందికి, ఇది పోగొట్టుకోవడం అనుకుంటారు, కానీ రిటర్న్స్ వస్తాయని తెలియదు. ఎందుకో తెలుసా? వాక్యం చెబుతుంది. చిన్నవాడు ఎందుకు రాశాడు ఇవన్నీ అంటే, వీరిని చూసి మనం నేర్చుకొని మనం కూడా వీరిలాగా చేస్తే వారు పొందుకున్నటువంటి ఫలాన్ని మనం కూడా పొందుకుంటాం. ఎవరి దగ్గర లేవు, ఇరవై వేల మందిలో ఎవరి దగ్గర లేవు, ఒక్కడి దగ్గరే ఉన్నాయి. కానీ ఇచ్చేశాడు, త్యాగం చేసేసాడు, ఇచ్చేసేసాడు. లేదు నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి, నాకు చేపలంటే ఇష్టము, ఒక రొట్టె తీసుకోండి అని ఇవ్వలేదు కదా. చాలామంది పది శాతం ఇవ్వమంటే రెండు శాతం ఇస్తారు, కట్ చేయలేదు. ఏసు అడిగాడు, మొత్తం ఇచ్చేసాడు. We need to learn, we need to learn. I give more than ten percent. పది శాతం అంటే ఎప్పుడో మర్చిపోయాను నేను, ఎప్పుడో మర్చిపోయాను పది శాతాన్ని, ఎప్పుడో మర్చిపోయాను పది శాతాన్ని, ఎప్పుడో మర్చిపోయాను నేను. పది శాతానికి చాలామంది సర్కస్లు చేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? నాకు నవ్వు వస్తుంది. ఎందుకో తెలుసా? They don't believe God. దేవుని నమ్మరు గనుకనే వారు ఇవ్వలేకున్నారు, ఇవ్వకున్నారు కనుక వారు పొందుకోకున్నారు.
రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో యేసు ప్రభు మూడు ముఖ్యమైన సంగతులు చెప్తాడు. ఏమంటాడు తెలుసా? నీవు ధర్మం చేయనప్పుడు, నీవు ప్రార్థన చేయనప్పుడు, నీవు ఉపవాసం చేయనప్పుడు. మూడు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి క్రైస్తవ జీవితంలో. మూడు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి: ఇవ్వడము, ప్రార్థన చేయడము, ఉపవాసం ఉండడము. నీ జీవితము ధన్యకరంగా మారాలని నువ్వు అనుకుంటున్నావా? ఈ మూడు మంచి అలవాట్లను అలవర్చుకో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో. Learn to give, learn to pray, learn to fast. ఇవ్వడం నేర్చుకో, దేవునికి ఇవ్వడం నేర్చుకో. రెండవది ప్రార్థన చేయడం నేర్చుకో. మూడవది ఉపవాసం ఉండడం నేర్చుకో. మూడిటికి మూడు డిఫరెంట్ బహుమానాలను యేసు ప్రభు వాగ్దానం చేశాడు. నీవు ధర్మం చేయనప్పుడు అందరికీ కనిపించేటట్టు, నాకు కొన్నిసార్లు భలే నవ్వు వస్తుందండి. పోస్ట్లో పోస్టులు పెట్టుకుంటుంటారు, స్టేటస్లో పెట్టుకుంటారు, వారు కానుకలు ఇచ్చినట్లు, ఏమైనా వస్త్రాలు ఇచ్చినట్లు అన్నీ పెట్టుకుంటుంటారు. కానీ పేదవారికి సాయం చేసినప్పుడు అస్సలు ఎప్పుడు కూడా అసలు నేనేమంటానంటే అసలు ఈవెన్ ఫోటోలు కూడా తీసుకోకూడదు. కొంతమందికి ఏమంటే కొన్ని తప్పదు, ఎందుకంటే గవర్నమెంట్ వారు అడుగుతారు, చూపించండి అని అడుగుతారు కాబట్టి తీసుకుంటారు. సో కానీ ఇక్కడ హార్ట్ చాలా ప్రాముఖ్యం. ఇగో మేము చేస్తున్నాం చూడు అని అందరికీ తెలియాలని చేస్తారు చూస్తారు, చాలా తప్పది. ఫలము అయిపోయావు రాదు వాళ్ళకు, వాళ్ళకు ఫలము రాదు. దేవుడైతే ఫలం ఇవ్వాలని కోరుకుంటున్నాడు. రహస్యమందున్న తండ్రి నీకు ఫలం ఇస్తాడు. ఎప్పుడు? నీవు దేవునికి ఇచ్చినప్పుడు, ప్రజలకు నువ్వు సాయం చేసినప్పుడు ఓ బహుమానం ఉందంట. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అంటే ఇచ్చేవారికి ఒక ప్రత్యేకమైనటువంటి బహుమానం దేవుని దగ్గర ఉంది. అది ఇంక ఏం చేసినా రాదు. ఇప్పుడు ఇచ్చినప్పుడు నీకు వచ్చే దీవెన నువ్వు ప్రార్థన చేసినా రాదు. ప్రార్థన చేస్తే వచ్చే దీవెన వేరే, ఉపవాసం చేస్తే వచ్చే దీవెన వేరే. మూడు మూడే, మూడు కలపలేదు, మూడు మూడే. When you give, God will give you certain reward. నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు నీకు ఒక బహుమానం ఇస్తాడు, నువ్వు ప్రార్థించినప్పుడు ఒక బహుమానం ఇస్తాడు, నీవు ఉపవాసం ఉన్నప్పుడు ఒక బహుమానం ఇస్తాడు. అంటే ఉపవాసం ఉన్న వారికి మాత్రమే కొన్ని బహుమానాలు ఉన్నాయి, క్రమంగా ప్రార్థన చేసే వారికి మాత్రమే కొన్ని బహుమానాలు ఉన్నాయి, దేవునికి కానుకలు స్థిరంగా నమ్మకంగా ఇచ్చేవారికి మాత్రమే కొన్ని బహుమానాలు ఉన్నాయి. బహుమానాలు ఉన్నాయి. ఒక భక్తుడు ఏమన్నాడంటే, ముప్పదంతలు అరవదంతలు నూరంతలు అని ఉంది కదా, ముప్పదంతలు అరవదంతలు నూరంతలు అని ఉంది కదా, ఈ మూడిట్లో ఒకటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు ముప్పై అంతలు బహుమానం పొందుకుంటారంట, రెండు ప్రాక్టీస్ చేసేవాళ్ళు అరవదంతలు బహుమానం, మూడు ప్రాక్టీస్ చేసేవాళ్ళు నూరంతలు పొందుకుంటారు, పది శాతం ఇచ్చేస్తారు, తొంభై శాతం వారికి లగు దక్కుతుంది. అదంట అదే. Do you have these good habits? Do you give to God? Do you pray regularly? తినేదానికి మనము టైం ఉంటుంది, నిద్ర లేచేదానికి టైం ఉంటుంది, జిమ్ముకు పోయేదానికి టైం ఉంటుంది, పెళ్ళిళ్ళకు పోయేదానికి టైం ఉంటుంది, అన్నిటికీ టైం సెట్ చేసుకుంటాం. ప్రేయర్కు టైం అంటే ప్రేయర్కు టైం అంటే ప్రేయర్కు టైం లేదు.
What is your prayer time? Do you have a special prayer time? ప్రార్థనకు నువ్వు అంటూ ఒక సమయాన్ని నీవు నిర్ణయించుకున్నావా? ప్రోగ్రామ్ చేసి పెట్టుకున్నావా? This is my prayer time అని నువ్వు చెప్పగలవా? నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకు నువ్వు చెప్పుకోగలవా? రహస్యమందు తండ్రి చూస్తున్నాడు. ప్రియులారా, ఎవరు చూడనప్పుడు మనం చేయాల్సినటువంటి ఈ మూడు పనులు ఉన్నాయి. మూడు చాలా చాలా కీలకమైన పనులు. ఇవి చేస్తే బహిరంగంగా దేవుడు మనకు బహుమానాలు ఇస్తాడంట. బహిరంగ బహుమానాలను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రహస్యంగా నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే బహిరంగంగా అందరూ కనిపించేటట్టు దేవుడు నీకు బహుమానం ఇస్తాడు. రహస్యంగా నువ్వు ప్రార్థన సెట్ చేసుకొని ప్రార్థనలో క్రమంగా నువ్వు దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి దాంతో, నా దేవుడు చూడాలన్న దాంతో నువ్వు ప్రార్థనను ఘనపరిచి గౌరవించి టైం సెట్ చేసుకొని దేవుని సన్నిధిలో గడిపావంటే అందరికీ తెలిసేటట్లు నీకు బహుమానం ఇస్తాడు. అలాగే ఫాస్టింగ్, ఉపవాసం ఉన్నప్పుడు కూడా తండ్రి చూడాలని నువ్వు ఉపవాసం ఉంటే ఆ ఉపవాసానికి కూడా బహుమానం. ఏది అదే అండి, ఏది దానికే. మ్యాథ్స్ మ్యాథ్సే, సైన్స్ సైన్సే, ఇంగ్లీష్ ఇంగ్లీషే అంతే. ఇంగ్లీష్ పాస్ కావాలి, సైన్స్ పాస్ కావాలి, మ్యాథ్స్ కావాలి. కొంతమంది నేను ఒకటే సబ్జెక్ట్ అంటారు. ఒకటే సబ్జెక్ట్ అంటే పదో పాస్ కారండి, పాస్ కారు. ఒకటే సబ్జెక్ట్ అంటే అన్నీ పాస్ కావాలి. మూడు సబ్జెక్టులు ఉన్నాయి ఇక్కడ, మూడు సబ్జెక్టులు ఉన్నాయి. జీవితము దీవెనకరంగా మారాలంటే three powerful powerful practices powerful practices. One is giving to God, giving to the people. Second thing is prayer. What is prayer? ప్రార్థన అంటే ఏంటి? ఆయనతో గడపడం, ఆయనతో గడపడం, సహవాసం. ఆ సహవాసంలో చాలా పుడతాయి. టైం సెట్ చేసుకున్నావా? టైం సెట్ చేసుకున్నావా? దానియేలుకు దేవుడు బహుమానం ఇచ్చాడు. దానియేలుకు దేవుడు బహుమానం ఇచ్చాడు. ఆనాడు ఆ దేశంలో, బబులోన్ దేశంలో is the third most powerful person, prime minister అయిపోయాడు. ఎందుకు అయ్యాడు ప్రైమ్ మినిస్టరు? బహిరంగంగా బహుమానం ఇచ్చాడు. ఎందుకో తెలుసా? రహస్యంగా టైం సెట్ చేసి పెట్టుకున్నాడు. రహస్యంగా టైం సెట్ చేసి పెట్టుకున్నాడు. ముమ్మారు నేను మోకరించాల్సిందే, ముమ్మారు దేవుని యొక్క సన్నిధిలో నేను వెళ్ళాల్సిందే, ప్రపంచం తలకిందులైనా కూడా ప్రార్థన నేను మానను. నేను చంపుతారా నేను అంటే చంపినా కూడా నేను ప్రార్థన మానను అన్నాడు. అంటే ప్రార్థనకు ఎంత విలువనిచ్చాడు చూడండి. ప్రార్థనకి ఎంత విలువనిచ్చాడు. మనం మనం చాలామంది చెప్తుంటాం కదా, తిక్క తిక్క కారణాలు చెప్తుంటారు కొంతమంది. అంత ప్రార్థన అంటే నాకు బోరు కొడుతుంది, ప్రార్థన చేయబుద్ధి కావడం లేదు, నా కోసం ప్రార్థన చేయండి అంట. ఒంట్లో కొంచెం సురుకు తగిలితే అప్పుడు వద్దన్న వస్తుంది ప్రార్థన, ఉపవాస ప్రార్థన బయటకు వచ్చేస్తుంది. Prayer is a serious thing అండి. బహుమానాలు ఉన్నాయండి, బహుమానం ఉంది ప్రార్థనకు. దేవునికి కానుక ఇస్తే బహుమానం ఉంది. ప్రజలకు సహాయం చేస్తే దానికి దేవుడు బహుమానం ఇస్తాడు. ప్రార్థన చేస్తే దానికి ప్రార్థనకు బహుమానం ఉంది, ప్రతిఫలం ఉంది. రహస్యంగా నేను చూసిన దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఉపవాసం చేస్తే ఉపవాసం ద్వారా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో ఎన్ని దీవెనలు ఉన్నాయో ఉపవాసం ఉంటే. దీవెనల గురించి మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు ఉపవాసం ఉంటారు.
ఖచ్చితంగా ఉపవాసం ఉంటారు. ఉపవాసం గురించి నేను పుస్తకం రాస్తున్నాను, త్వరలో నేను రిలీజ్ చేస్తాను. మీరందరూ కూడా ఖచ్చితంగా చదవండి, మీరందరూ కూడా మొదలు పెడతారు. దానియేలు ప్రార్థనా జీవితం ఉంది, దానియేలుకు ఉపవాస జీవితం ఉంది. కాబట్టి ఎక్కడ దేశం మీద కూర్చున్నాడు, దేశం పైన వెళ్ళి కూర్చున్నాడు, దేశం యొక్క ఉన్నత స్థలంలో నిన్ను నిలబెడతాడు. ఈ మూడు నువ్వు ప్రాక్టీస్ చేస్తే, క్రమంగా ప్రాక్టీస్ చేస్తే, క్రమంగా ప్రాక్టీస్ చేస్తే, గివ్ టు గాడ్, ప్రే, ఓ టైం సెట్ చేసుకోండి, ఆనర్ the time. ఆ సమయాన్ని గౌరవించండి, ఆ సమయాన్ని గౌరవించండి. మీకు సహాయం చేసేదని చెప్తున్నాను నేను. I want to help you. నేను గొప్ప నేను చెప్పడం లేదు, మీకు సహాయం చేసేదని చెప్తున్నాను నేను. నా ప్రార్థన, నాకంటూ ఒక ప్రార్థన గది ఉంది, నాకంటూ ఒక ప్రార్థన గది ఉంది. మీరు ఇల్లు కట్టుకుంటే ఓ రూమ్ మాత్రం ప్రార్థన గదికి పెట్టుకోండి. రూమే రూమే, ప్రార్థన మూల కాదు. నాకు హిందువులు అంటే చాలా చాలా ఇష్టం. అందుకే ఎంత ఇష్టం అంటే నాకు వాళ్ళంటే చాలా ఇష్టం. హిందువులు అంటే ఎంత భక్తి అండి వాళ్ళకు, ఎంత భక్తి. వాళ్ళ కళ్ళు గిన తెరవబడ్డాయా అసలు దేవుని ఎట్లా ప్రేమిస్తారంటే వాళ్ళు అట్లా ప్రేమిస్తారండి. ఏ ఇల్లు చూడండి, ఏ ఇంట్లో పైన కూడా దేవుని మూల ఖచ్చితంగా పెట్టుకుంటారు. దేవునికి దేవుని పూజ గదిని ఖచ్చితంగా పెట్టుకో పూజ గది పెట్టుకుంటారు. మన వాళ్ళ బెడ్రూము, కిచెను, ఓపెన్ కిచెనా, క్లోజ్డ్ కిచెనా, బెడ్రూము, సైడ్ రూము, దేవుడు ఏముంది బెడ్ మీద చేసుకోవచ్చు ప్రార్థన, యాడ్ చేసుకున్న ప్రార్థనే. I have a prayer room. ఒక రూమ్ను నేను ప్రార్థనా గదికి నేను ప్రతిష్ఠించుకున్నాను. ఆ రూమ్లో నేను అటెండెన్స్ రిజిస్టర్ పెట్టుకున్నా. అటెండెన్స్ రిజిస్టర్ పెట్టుకున్నా. ప్రతిరోజు నేను ఒక టైం సెట్ చేసుకున్నా, వెళ్ళి రిజిస్టర్లో నేను సైన్ చేస్తాను నా దేవుని ఎదుట, నా దేవుడు నన్ను చూస్తున్నాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు దానికి ఇవ్వాల్సిన విలువ ఇవ్వండి, ప్రార్థనకి ఇవ్వాల్సిన విలువ, ప్రార్థనకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వండి. చాలాసార్లు దేవునికి సంబంధించిన విషయాలు మనం పెద్దగా లెక్క చేయం, నిర్లక్ష్యం చేస్తాం, అలక్ష్యం చేస్తాం. నేను పెట్టుకున్నానండి, ఎవరేమంటారు చెప్పండి, నేను నన్ను ఎవరేమంటారు, నాకేం నాకేం కష్టం చెప్పండి, నాకు కావాల్సిందో డబ్బు వస్తుంది, క్లినిక్లో కూర్చుంటే ఆపరేషన్ చేస్తే డబ్బులు వస్తాయి, నాకేం చెప్పండి. టైం పెట్టుకున్నా నేను, టైంకి ఖచ్చితంగా అక్కడ గంట కొట్టినట్టు అక్కడ ఉంటాను. ఇంకా చాలా చేస్తాను, అవన్నీ అవసరం లేదు. నేనేమో చెప్తాను అంటే ఎంత సీరియస్గా ఉండాలో చెప్తున్నాను. అటెండెన్స్ రిజిస్టర్ ఉంది, సంతకం ఉంటుంది, ఎన్ని గంటలకు నేను వచ్చాను, ఎన్ని గంటలకు ప్రార్థన అయిపోజేసి వెళ్తున్నాను. దేవునితో నేను చేసుకున్న ఒక నిబంధన, ఆ నిబంధన ప్రకారం ఖచ్చితంగా నా సిగ్నేచర్ ఉంటుంది, టైం ఉంటుంది, వచ్చిన టైం ఉంటుంది, పోయే టైం ఉంటుంది. నా ప్రేయర్ రూమ్లో నేను పెట్టుకున్నాను అలా.
బహుమానం ఉంది, బహుమానం ఉంది. రహస్యమందు నేను చూచున్న తండ్రి నీకు బహిరంగ బహుమానము ఇస్తాడు, బహిరంగ బహుమానం ఇస్తాడు. ఈరోజు సాయంకాలం ఒక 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 బ్రదర్ కాల్ చేసి చెప్పాడు, మే మాసంలో ఐదు వేల మంది పాస్టర్స్, విశ్వాసులు కాదు, ఐదు వేల మంది పాస్టర్స్ ఒక చోట కూడుకుని పోతున్నారు, మీరు వచ్చి వాక్యం చెప్పాలి. ఫైవ్ థౌజండ్ మెంబర్స్ పాస్టర్స్, ఐదు వేల మంది పాస్టర్స్. మొన్న ఒకసారి వెళ్ళాను, ఏడు వందల మంది పాస్టర్స్, ఏడు వందల అంత దేవుని యొక్క సేవకులే. ఒకరికి ఎనభై సంఘాలు ఉన్నాయి, ఎనభై సంఘాలు ఉన్నాయి ఒకరికి. వారందరూ కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు. మే మాసంలో ఐదు వేల మంది పాస్టర్స్, ఫైవ్ థౌజండ్ పాస్టర్స్, వారికి వాక్యం చెప్పాలని దేవుడు ఆహ్వానాన్ని పంపించాడు. ఫైవ్ థౌజండ్ పాస్టర్స్ ఊరికే రావండి ఇవి. దేవుడిచ్చే బహుమానాలు కొన్ని ఉంటాయి, దేవుడిచ్చే హెచ్చింపు కొన్ని ఉంటాయి, దేవుడిచ్చే దేవుడు చేసే సహాయాలు కొన్ని ఉంటాయి. దేవుడు ఏమన్నాడు? నీవు ధర్మం చేసినప్పుడు రహస్యమందు చూ నిన్ను చూస్తున్న తండ్రి నీకు బహిరంగంగా ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు బహిరంగంగా నీకు ప్రతిఫలం, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు బహిరంగంగా ప్రతిఫలం. ప్రతిఫలం ఉందని తెలిసి మనం చేయకపోతే ఎంత తప్పు కదా. So problem lies on our side. చిన్నవాడు ఇచ్చేసాడు దేశాయికి. Never ever hesitate to give to God. దేవునికి ఇచ్చేదానికి ఎప్పుడు సంశయించద్దు, ఎప్పుడు సంశయించద్దు. దగ్గర దగ్గర ఇరవై లక్షల కారు, ఇరవై లక్షల కారు చాలా మురిపెంగా చూసుకున్నాను నేను ఆ కారుని, చాలా మురిపెంగా చూసుకున్నాను. అనంతపురం ఫెయిత్ చర్చ్ పుట్టినప్పుడు తెచ్చాను అది కారు తీసుకున్నాం. కేవలం జస్ట్ అనంతపురంకు వచ్చేదానికి వచ్చిపోయేదానికి వీలుగా ఉంటుందని మంచి కారు తీసుకున్నాం. దేవుడు చెప్పాడు ఒకరోజు, ఇచ్చేసేమన్నాడు, ఇచ్చేయమన్నాడు దేవుడు. ఇచ్చేయమంటే సెకండ్ థాట్ లేదు నాకు, రెండవ ఆలోచన. దగ్గర దగ్గర ఇరవై లక్షలు విలువ చేసే కారు ఇచ్చేయమంటే రెండవ ఆలోచన నాకు లేదు, నాకు రాలేదు. ఎవరికి ఇవ్వాలో ప్రభు అని అడిగాను. That was my next response. ఎవరికి ఇవ్వాలో ప్రభువా అని కనిపెట్టిన తర్వాత ప్రభు చూపిస్తే, ప్రభు నడిపించి కన్ఫర్మ్ చేస్తే, అప్పుడు వెళ్ళి ఒక దైవజనునికి కారు ఇచ్చేసి, కీస్ ఇచ్చేసి నేను బస్సులో వచ్చేసాను. వెనక్కి. నేను గొప్ప అని నేను చెప్పడం లేదు, గొప్ప నేను చెప్పడం లేదు, మీకు సాయం చేసేదని చెప్తున్నాను. I'm telling you, I'm telling you to help you. See, దేవుని యొక్క రాజ్యంలో ఇలా మనము చేయాలి. ఇది దగ్గర దగ్గర సంవత్సరం కింద జరిగింది.
ఓ సంవత్సరం వరకు నేను ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. చాలామంది నా కారు ఏమైందో తెలియలేదు, చాలామందికి నా కారు ఏమైందో చాలామంది తెలియదు. ఎక్కడ పోయింది కారు, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది, ఎవరికి తెలియదు కారు. అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఏమండి, ఈ జీవితం ఇచ్చింది దేవుడు అండి. ఆయన ఆయుష్ ఇవ్వకపోతే ఈరోజు నేను బతికుంటానా? Whatever I have it belongs to God. నాకేమేమి ఉన్నాయి అన్నీ దేవుని. దేవునికి ఏదైనా అవసరం ఉంది, ఇది ఇవ్వు అంటే, దేవుడు ఇవ్వు అంటే ఇవ్వకుండా బిగబట్టేదానికి నేను ఎవరినండి? నేను ఎవరి? Who am I to hold my fist, not giving to God? So నేనేంటంటే ఈ ఈ స్థాయిలో నేను నేను నేర్చుకున్నాను ఇవి. కొంతమంది దైవజనం చూసి, వాళ్ళు ఇచ్చే విధానం చూసి, బైబిల్ చదివి నేను నేర్చుకున్నా. ఇప్పుడు నేను చెప్తున్నాను, you also learn from me, you practice this, there is a reward, there is a reward. బహుమానం ఉంది, ఇచ్చేవారికి ఒక బహుమానం ఉంది. ఆ బహుమానం ప్రార్థన చేసి తెచ్చుకుందామంటే రాదు అది. సార్ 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 నేను లెక్కలు పాస్, లెక్కలు బాగా నూటికి నూరు తెచ్చుకుంటాను, ఇంగ్లీష్ పాస్ చేయండి సార్ అంటే అది కుదరదు అంటాడు దేవుడు. ఇచ్చేవారికి ఉండే బహుమానం ప్రార్థన చేసేవారికి రాదు, ప్రార్థన చేసేవారికి వచ్చే బహుమానం ఇచ్చేవారికి రాదు, ఉపవాసం చేసేవారికి వచ్చే బహుమానం ప్రార్థన చేస్తే రాదు. మూడు ఉండాలి అంతే. నూరంతల ఫలం అంటే మూడు ఉండాలి. హల్లెలూయా. అందరు చెప్పండి, నే యేసయ్యా నేను నీకు విధేయతతో విశ్వాసముతో కానుకలిచ్చి నూరంతల ఫలాన్ని నేను పొందుకుంటాను. యేసయ్యా నేను వ్యక్తిగత ప్రార్థనకు విలువనిస్తాను. ఈ మూడు కూడా పర్సనల్వే, కార్పొరేట్గా కాదు. సమాజంగా సమాజానికి యేసయ్య బోధించలేదు. నీవు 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 సింగిల్గా రహస్యంగా చేయాలి. నీవు నీవు ధర్మం చేయనప్పుడు, నీవు ప్రార్థన చేయనప్పుడు, నీవు ఉపవాసం ఉన్నప్పుడు. So it's a private discipline, private life. ఇది బహిరంగంగా అందరికీ చెప్పుకునేదానికి కాదు. ఇది కేవలం దేవునికి మాత్రమే కనిపించేదానికి మనం చేసినప్పుడు బహిరంగ బహుమానాలను దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. చిన్నవాడు చెప్పాడు, ఇచ్చేశాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చేశాడు, ఇచ్చేశాడు. అట్లా వెయిట్ చేశాడు. వెయిట్ చేస్తే ఏమొచ్చాయి? పన్నెండు గంపల పంట వచ్చింది. నూరంతల పంట, మ్యాక్సిమం రిటర్న్, అత్యధిక రాబడి. దేవుడు మనకు కూడా ఇటువంటి అత్యధికమైన రాబడిని దేవుడు ఇచ్చి ఆయన నామమును మహిమపరచుకొనును గాక. ఆమేన్.